Hallelujah, praise the lord. దేవునికి వందనములు. ఈ ఉదయ కాలమున మీకందరికీ వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనము. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. దేవుడు మనకు సమాధానాన్ని ఇచ్చే దేవుడు, సమాధానాన్ని స్థిరపరచే దేవుడు. అన్ని ఉంటాయి కానీ మనకు సమాధానం అనేది ఉండదు. కుటుంబములో సమాధానము ఉండదు, చేస్తున్న పనులలో మనకు సమాధానం ఉండదు, బంధువుల మధ్య మనకు సమాధానం ఉండదు, తల్లిదండ్రుల దగ్గర పిల్లల దగ్గర సమాధానం ఉండదు, భార్య భర్తల దగ్గర సమాధానం ఉండదు. సమాధానము లేకపోతే అన్ని ఉన్నప్పటికీ వ్యర్థమే అంటూ ఉంటారు కదా పెద్దలు. కారం తిన్నా పర్వాలేదు, ఇంట్లో సమాధానం ఉంటే చాలు అయ్యా అంటారు కదా. అలాగా ప్రభువుని అడగాలి మనం, మనకు సమాధానము కావాలి. సమాధానము ఎలా వస్తది అంటే మనము దేవునితో సహవాసము చేస్తే మనకు సమాధానము కలుగుతాది. మనం దేవునితో సహవాసము లేకుండా మనము సమాధానాన్ని తెచ్చుకోలేము. మనము దేవునితో సహవాసము చేసినప్పుడు దేవుడు కుటుంబంలో, బంధువుల్లో, పిల్లలు, తల్లిదండ్రులు అర్థం చేసుకునే మనస్సునిస్తాడు. అది సమాధానంగా దేవుడు అనుగ్రహిస్తాడు. మనం మొదటిగా దేవునితో సహవాసము చేయడం నేర్చుకోవాలి. అప్పుడు ఆయన మనకు సమాధానాన్ని స్థిరపరుస్తాడు. అలాగే మన పనులన్నిటిలో సఫలపరుస్తాడు. మన పక్షమున మన బంధువులు ఉండరు, మనకు స్నేహితులు ఉండరు, ఇరుగు పొరుగు వారు ఉండరు, కానీ మన పక్షమున దేవుడు ఉంటాడు. దేవునితో మనము సహవాసము చేస్తే మనం ఏ పనులు చేస్తున్నామో పరిచర్యన, అందులో ఆశీర్వాదం కావాలా, అందులో మనం ప్రయాస పడుతున్నాము, ఫలితము లేకుండా ఉందా? అలాగే ఉద్యోగంలో మనం ఎంతో ప్రయాస పడుతున్నాము, నష్టమే కలుగుతుందా? అలాగే వ్యాపారములో మనం ప్రయాస పడుతున్నాం, వ్యాపారాలు నష్టం కలుగుతున్నాయా? అలాగే మన పంట పొలాలలో మనం నష్టం కలుగుతుందా? అందుకని మనము మన పనులు సఫలపరచట కావాలి అంటే మనము దేవునితో సహవాసము కలిగి ఉంటే మనం స్థిరపరుస్తాడు. మన పక్షమున ఉండి మనకు దేవుడు మన పనులనేవి సఫలపరుస్తాడు. ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ రోజు తండ్రి మాకు అద్భుతము చేస్తున్న దేవా తండ్రి స్తోత్రాలు ప్రభువా. నీవు మాకు సమాధానాన్ని స్థిరపరచే దేవుడు, మా పనులు సఫలపరచే దేవుడు. ఈ వాగ్దానం నెరవేర్చేందుకై తండ్రి స్తోత్రము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.